Hello friends, welcome back to our V3 channel. అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదండి? అందరి ఇంట్లలో వినాయక చవితి పండుగలు అందరూ హాయిగా సంతోషంగా జరుపుకుంటున్నారు అనుకుంటాను. అసలు వినాయకుని నిమజ్జనం ఎందుకు చేస్తారో తెలుసా అండి మీ అందరికీ? ఈరోజు మనం తెలుసుకుందాము. 5 రోజులు పూజలు జరిపిన తర్వాత నిమజ్జనానికి మా వినాయకుడు బయలుదేరాడండి. మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి సరూర్ నగర్ అనే చెరువులో మేము ప్రతి సంవత్సరము మా వినాయకుడిని నిమజ్జనం చేస్తాము. ఈసారి కూడా సరూర్ నగర్ వెళ్ళడానికి బయలుదేరుతున్నాము. ఈసారి సరూర్ నగర్ వెళ్ళేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉందండి. అందరూ వినాయకులను తీస్తున్నారన్నమాట. అసలు వెళ్ళడానికి దారి లేదు. ఈ ట్రాఫిక్లోనే మాకు చాలా టైం పట్టింది. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడ. మేము వినాయకుడికి ఇంట్లో పూజ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ చెరువు కట్ట దగ్గర మేము మళ్ళీ ఒకసారి పూజ చేసి టెంకాయ కొట్టి హారతి ఇచ్చి అక్కడి నుంచి మేము వినాయకుడిని నిమజ్జనం చేస్తాము. అయితే ప్రతి సంవత్సరం మా సారే మొత్తం పూజలు చేస్తారు. ఈసారి ఆయన కొంచెం హెల్త్ ఫీవర్ ఉండడం వల్ల ఇవన్నీ నేను చేశాను అనమాట. నేను ఫస్ట్ టైం అండి ఇలా చేయడము, పూజ చేసి కొబ్బరికాయ కొట్టడము. ఈసారి మాత్రం వినాయకుడిని ఇంట్లో నుంచి తీసినప్పుడే నాకు ఎందుకో చాలా బాధగా అనిపించింది. తొందరగా వెళ్ళిపోతున్నాడేమో, 5 రోజులు తొందరగా గడిచిపోయాయి అన్నట్టు అనిపించింది అనమాట. లడ్డు కూడా అసలు అనుకోలేదు. మేము బయటి వరకు వచ్చిన తర్వాత కూడా వినాయకుడి చేతిలోనే లడ్డు ఉందండి. అసలు ఇంట్లోనే లడ్డు ఎప్పుడు తీసి పక్కకు పెడతాను. ఈసారి నాకు అక్కడికి వచ్చిన తర్వాతనే ఇంకా లడ్డు వినాయకుడి చేతిలోనే ఉంది అన్న విషయం తెలిసింది. అక్కడ మేము పూజ చేసిన తర్వాత అప్పుడు లడ్డు తీసుకొని తిన్నాము అనమాట. ఇంకా వినాయకుడి దగ్గర పెట్టినటువంటి పత్రి అండ్ మెడలో ఉన్నటువంటి మాల కూడా తీసి అక్కడ పక్కన వేసేస్తున్నారన్నమాట. ఎందుకంటే వాటర్ మొత్తం కలుషితం కావద్దని. అప్పుడు నేను వినాయకుడి మెడలో ఉన్నటువంటి మాల తీసుకొని తలలో పెట్టుకున్నాను. అది కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఈ విధంగా మేము క్రేన్లో వినాయకుడిని పెట్టాము. అది అలా పైకి తీసుకెళ్ళి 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 వాటర్లో పెట్టారన్నమాట. హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ టైం అయితే అక్కడ మున్సిపల్ వాళ్ళు నించొని ఉంటారు. వాళ్ళకి ఇస్తే ఇలా దూరం నుంచి విసిరేయడము, లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ చేతి నుంచి వదిలేయడము జరిగేది. కానీ ఈసారి మాత్రం మా ఇంటి గణపయ్య క్రేన్లో వాటర్లోకి చేరుకున్నాడన్నమాట క్రేన్ నుండి. చూడండి, ఈ విధంగా వినాయకుడిని మేము నిమజ్జనం చేశామన్నమాట. ఈరోజు ఈసారి చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ విధంగా వినాయకుడిని క్రేన్లో పంపించడము. అంటే నీళ్ళల్లో పడేయకుండా దూరం నుండి ఇలా నిమజ్జనం జరిగిందన్నమాట. పెద్ద వినాయకుడిని నిమజ్జనం చేసినట్టుగా మా ఇంటి చిట్టి గణపయ్యని ఈ విధంగా నిమజ్జనం చేశాము. హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మీరు కూడా చూడండి ఎంత బాగుందో.
సరూర్నగర్లో మాత్రం చాలా పబ్లిక్ ఉందండి. ఎంతమంది ఉన్నారంటే అసలు ట్రాఫిక్ ఫుల్ జామ్ అయిపోయింది. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా చాలా ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఫిర్బి చాలా అంటే ఎంత ట్రాఫిక్ ఉందంటే అక్కడ నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది, మాకు సమయం తీసుకుంది. ఇక్కడ చూడండి, మేము కొంచెం అక్కడ తీసుకొచ్చిన ప్రసాదాన్ని అక్కడ నలుగురికి పంచాము. మాకు నలుగురు ప్రసాదాలు ఇచ్చారు. మేము అవి తీసుకున్నాము, తిన్నాము, హ్యాపీగా ఇంటికి చేరుకున్నాం అనమాట. ఈ విధంగా మా వినాయకుడి నిమజ్జనం జరిగిపోయింది. వచ్చేటప్పుడు చూడండి ఎన్ని వినాయకులు ఉన్నారో అక్కడ. అంటే అందరు తీసుకొచ్చిన వినాయకులను కూడా చూసుకుంటూ కొద్దిసేపు మేము ఒక టైం స్పెండ్ చేసామన్నమాట. అయితే ఇప్పుడు మనము వినాయక నిమజ్జనం ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాము. వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించేటప్పుడు తను చెప్పే కథకి రాసేటటువంటి ఒక వ్యక్తి అవసరం పడింది. అప్పుడు సాక్షాత్తు గణపతి నేను రాస్తా అని ముందుకొచ్చారు. నోటితో చెప్పే స్పీడుకి సమానంగా రాసే సత్తా కేవలం వినాయకుడికే ఉంది. ఇలా వేదవ్యాసుడు మహాభారతాన్ని 10 రోజులు అలాగే చెప్తూనే ఉన్నాడు, వినాయకుడు అలా రాస్తూనే ఉన్నాడు. కానీ 10 రోజులు రాసి రాసి వినాయకుడి శరీరము వేడెక్కిపోయింది. ఇది చూసిన వేదవ్యాసుడు వినాయకుడిని చల్లపరచడానికి దగ్గరలో ఉన్నటువంటి నది నీటిలో ముంచాడు. అప్పుడు ఆ వినాయకుడు, ఎవరైతే నన్ను 10 రోజులు పూజలు చేసి 11వ రోజు ఈ విధంగా నిమజ్జనం చేస్తారో వారికి జీవితంలో ఎల్లకాలము కష్టాల్లో తోడుగా ఉంటానని వరమిస్తాడు. అందుకే ఈ కలియుగంలో వినాయకుడికి 10 రోజులు పూజలు చేసి 11వ రోజు ఈ విధంగా నిమజ్జనం చేస్తాము. ఇదండి వినాయకుడు నిమజ్జనం ఎందుకు చేస్తాము అన్నదానికి ఒక చిన్న కథ. ఇలా మేము నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వినాయకులు కనిపిస్తూ ఉంటే వాటిని చూసుకుంటూ ఆహ్లాదకరంగా ఆనందంగా ఇంటికి తిరిగి వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్ ఉందో చూడండి. అసలు ట్రాఫిక్ అయితే చాలా ఫుల్ జామ్ అయిపోయింది వెళ్ళేటప్పుడు కూడా. హైదరాబాద్లో 70 అడుగుల ఎత్తైనటువంటి వినాయకుడు ఖైరతాబాద్లో పెడతారు. అక్కడ వినాయకుడు చాలా ఫేమస్ అండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఖైరతాబాద్ వినాయకుడిని మీకు చూపిస్తాను. ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు లడ్డు వెయిట్ ఎంత తెలుసా అండి మీకు? 2000 కిలోల వెయిట్తో లడ్డూని తయారు చేయించారన్నమాట. గణపతి బప్పా మోరియా, అగ్లే భరత్ తూ జల్దీయా. బాయ్ బాయ్ గణేష్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.